మన భారతదేశం అనగానే ఆధ్యాత్మికత, భక్తి, పవిత్ర యాత్రాధామాలు గుర్తుకొస్తాయి. ప్రతి నది, ప్రతి కొండ, ప్రతి ఆలయం ఒక పవిత్రతను కలిగిస్తుంది. ఇవే మనకు పుణ్యక్షేత్రాలు. ఇక్కడికి వెళ్లి దర్శనం చేస్తే మన పాపాలు తొలగిపోతాయి, మనస్కు శాంతి కలుగుతుంది, దేవుని కటాక్షం లభిస్తుంది. 1 కాశీ, వారాణసి, విశ్వనాథ్ జ్యోతిర్లింగం. శివుని ప్రియమైన క్షేత్రం. ఇక్కడ మరణించినవారు మోక్షం పొందుతారని విశ్వాసం. కాశీలోకానికి తల, విశ్వనాథుడు లోకానికి జీవం. 2 రామేశ్వరం. రాముడు సేతుబంధానికి ముందు లింగం ప్రతిష్ఠించాడు. ఇక్కడ 22 తీర్థస్నానాలు చేసి శివలింగాన్ని దర్శిస్తే పాపాలు నశిస్తాయి. 3 ప్రయాగరాజు, అల్లాహాబాద్ త్రివేణి సంగమం. గంగా, యమున, సరస్వతి సంగమం. ఇక్కడ కుంభమేళా ప్రసిద్ధి. స్నానం చేయడం వల్ల అజ్ఞానాంధకారం తొలగిపోతుందని విశ్వాసం. 4 బద్రీనాథ్. విష్ణువు బద్రీనారాయణ స్వరూపంలో ఉండే క్షేత్రం. మహర్షులు, యోగులు తపస్సు చేసిన ప్రదేశం. చార్ధాంలో ఒకటి. 5 కేదారనాథ్. మహాప్రళయం తర్వాత కూడా నిలిచిన క్షేత్రం. పాండవులు యాత్ర చేసిన ప్రదేశం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. 6 తిరుమల వెంకటేశ్వర స్వామి. కలియుగ ప్రత్యక్ష దేవుడు. ఇక్కడి లడ్డూ ప్రసాదం ప్రపంచ ప్రసిద్ధి. ప్రతిరోజూ లక్షలాది భక్తులు దర్శనం కోసం వస్తారు. 7 ద్వారక. శ్రీకృష్ణుడు పాలించిన రాజ్యం. ఇక్కడి సముద్రంలోపల ఇంకా పురాతన ద్వారక నిధులు ఉన్నాయని విశ్వాసం. 8 జగన్నాథపురి. జగన్నాథుడు, బాలభద్రుడు, సుభద్ర ఆలయం. రథయాత్ర విశేషం. మహాప్రసాదం ప్రపంచంలోనే అతిపెద్ద అన్నదానం. పుణ్యక్షేత్రాలతో పాటు పుణ్యనదులు కూడా ఉన్నాయి. గంగా స్నానం చేసిన వానికి పునర్జన్మలే ఉండవు అని పురాణాలు చెబుతాయి. యమున శ్రీకృష్ణుడి బాలలీలలకు సాక్ష్యం. గోదావరి దక్షిణ గంగా. ఇక్కడ మహాకుంభమేళా, పుష్కరాలు జరుగుతాయి. కృష్ణ పుణ్యక్షేత్రాల తల్లి. సరస్వతి అదృశ్య నది అయినా సంగమం వద్ద ఉన్నదని విశ్వాసం. పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం వల్ల మనకు కలిగే లాభాలు: పాప విమోచనం కలుగుతుంది, భక్తి, శ్రద్ధ పెరుగుతాయి, కుటుంబానికి ఐశ్వర్యం, మనస్కు ప్రశాంతత లభిస్తుంది, పితృదేవతలకు సంతృప్తి కలుగుతుంది, చివరికి మోక్షప్రాప్తి కూడా లభిస్తుంది. మన జీవితంలో ఒకసారి అయినా పుణ్యక్షేత్రాల యాత్ర తప్పనిసరిగా చేయాలి. అది కేవలం పర్యటన కాదు, అది ఆధ్యాత్మిక పయనం. ప్రతి అడుగు మనల్ని దేవుని దగ్గరికి తీసుకెళ్తుంది. ప్రతి శ్వాసను పవిత్రం చేస్తుంది. మనం ఎక్కడ ఉన్నా భక్తితో దేవుణ్ణి స్మరించినా అది మనకు పుణ్యక్షేత్రమే అవుతుంది.